హాయ్ అండి, Saturday morning rotein లాగు. రొటీన్గా అంటే ఇలాగే ఉండదు. నా డే మొత్తం ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది. నేను కొట్టుకెళ్తే ఒకలాగా, కొట్టుకు వెళ్ళకపోతే ఒకలా ఉంటుంది. నేను ఈరోజు కొట్టుకు వెళ్ళలేదు కాబట్టి ఇట్లా అయితే రొటీన్గా చేసుకుంటున్నాను. కొట్టుకు వెళ్ళిపోతే కనుక మా అమ్మే పాపం పని మొత్తం చేసుకుంటుంది. అంట్లు, బట్టలు, వంట అన్నీ చేస్తుంది. నేను వచ్చిన తర్వాత ఇల్లు తుడిచి మాప్ వేసుకోవడం ఇలాంటివి మాత్రమే చేసుకుంటా. ఇంకేమైనా పని ఉంటే చూసుకుంటా, లేదంటే ఒక గంట రెస్ట్ తీసుకొని పడుకొని ఇంకా లెగిసిన తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కుకింగ్ కోసం ఏమైనా వంటలు అవి చేయడము, అట్లాంటి వీడియోస్ కోసం అనేది చేసుకుంటూ ఉంటా. లేదంటే కనుక ఎక్కువ పని నాకే ఇంట్లో ఉంది అనుకుంటే ఉండిపోయి ఇక్కడే పని చూసుకుంటూ ఉంటా. నానికి క్యారేజ్ కట్టాలి అంటే మా అమ్మ వంట అయితే చేసేసిద్ది. నానికి క్యారేజ్ కట్టక్కర్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా వంట చేయకోకుండా అంట్లు బట్టల వరకే చూసిద్ది. నేను వచ్చిన తర్వాత వంట అయితే చేస్తాను. అట్లా చేసుకుంటాం. ఈరోజు మార్నింగ్ నేను కొట్టుకైతే వెళ్ళలేదు కాబట్టి సాటర్డే మా అమ్మ ఇంకా వంట చెయ్యి, ఉప్మా అండ్ లంచ్కి కూడా ప్రిపేర్ చెయ్యి అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి ఉప్మాకి టమాటా చట్నీ చేసుకుందాం, సేమియా ఉప్మాకి టమాటా చట్నీ ఎక్కువ చెయ్యి, బెండకాయ ఫ్రై చేసుకుందాం, అన్నంలోకి ఉప్మాలోకి రెండు సరిపోద్ది అంది మా అమ్మ. ఇంకా సరే అని చెప్పి వంటగదిలోకి వచ్చేసి అన్నీ సదిరేస్తున్నా. కొంచెం ఆమడికి సామాన్లు అనేవి అందవు. ఇక్కడ నేను సర్దుకుంటూ ఉండంగా పప్పు కనబడింది. అట్టు పిండికి నానబెట్టిందంట. పొట్టు మినపప్పు ఆమె కడిగిద్ది అనుకోండి, నేను కడగను, నాకు రాదు కూడా. మినపగుళ్ళు అయిపోయినాయి అంట, ఇంకా అందుకని చెప్పేసి పొట్టు మినపప్పు నానబెట్టిందంట. పప్పు మినపప్పు మా అమ్మ ఇడ్లీకే నానబోసిద్ది, ఆవిడకి ఇడ్లీకి అది మాత్రమే నచ్చిద్దంట. ఇంకా అందుకని చెప్పేసి అది కూడా తెస్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా పొయ్యి అంతా తుడిచేసిన తర్వాత బెండకాయలు అవి టమాటాలు మగ్గిద్దామని చెప్పేసి నేను తీస్తున్నాను. అవి కేజీ టమాటాలు మొత్తం చేసేమంది కానీ మా అమ్మ, నేనే ఇంకా ముందు చూపు కోసమని రేపటికి ఏమైనా పనికొస్తుందేమో అని చెప్పి ఉంచాను ఒక 4-5 టమాటాలు, దేనికన్నా అవసరానికి పనికొస్తుందని చెప్పి. ఇంకా టమాటాలు ఘాట్లు అయితే పెట్టేసి వాటిని మంచిగా, టమాటాలు ఎప్పుడైనా మగ్గించేటప్పుడు ఘాట్లు మాత్రం పెట్టుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు మనమే చిల్లిపోయి పడిపోతాయి. ఇట్లా పని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికి కారణం ఏంటి అంటే, నేను మా అమ్మని అన్నీ నువ్వే కొయ్యి, నేను కోసిస్తేనే నేను వంట చేస్తాను మారంగా చేసేదాన్ని. ఎట్లా ఆమెను ఏడిపిస్తున్నానని నాకే అర్థమయ్యి నేనే రిగ్రెటింగ్గా ఫీల్ అయ్యాను. ఎప్పుడు అంటే మా వదిన ఆవిడ ఒక్కరిదే వంట అంతా చేసుకున్న, ఇంట్లో పని అంతా చేసుకున్న గబగబా ఫాస్ట్గా చేసుకుంటుంది. ఏమంత ఫాస్ట్గా చేసుకుంటుంది, నాకెందుకు నేనెందుకు చేసుకోలేకపోతున్నాను అని చెప్పి నాకు నేనే రిగ్రెటింగ్గా ఫీల్ అయ్యి ఇంకా సరే అని చెప్పి అప్పటి నుండి ఆమెను చూసి పొయ్యి మీద ఉండంగానే ఒకటి కోసుకోవడం ఒకటి కోసుకోవడం అట్లాగా గబగబా చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడిప్పుడే. ఇంకా కొంచెం యాక్చువల్గా నాకు చిన్నప్పుడు మా అమ్మ పని అనేది ఏమీ చెప్పేది కాదు. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా నన్ను కొంచెం చాలా గారాబంగా పెంచారు, నేను ఒక్కదాన్నే కాబట్టి. చిన్నప్పుడు కూడా నాకు ఏ పనులు రావు. ఇంకా తర్వాత నేను షాప్కి వెళ్ళేదాన్ని. 10th అయిపోయినాక నేను బట్టల షాప్లో పనికి వెళ్తున్నా, అక్కడ కష్టపడి వచ్చి ఇక్కడ ఏం చేస్తాను అని చెప్పి మా అమ్మ నాకు ఏ పని చెప్పేది కాదు కాబట్టి నాకు ఏ పని కూడా చెయ్యి అనేది వాళ్ళు తొందరగా తిరగదు, నేను చాలా నిదానంగా చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేస్తాను. అన్నీ మగ్గిపోయి అయిపోయిన తర్వాత ఉప్మాను టమాటా చట్నీ చేశాను కదా, ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే ఇక్కడ చేసేస్తున్నా. ఇక్కడ కంచం ఎందుకు చూపిస్తున్నా అంటే అది మా నాన్న కొన్న కంచం, నాకు గుర్తు. మా డాడీ నాకు లేరు కాబట్టి ఇప్పుడు అలాగే ఉంచుకున్నాను. మొన్న మా ఇల్లు కట్టేటప్పుడు అది కనబడింది, ఇంకా ఆ సామాన్లో తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే చిన్న కంచం అని టిఫిన్ చేస్తున్నా, కానీ అప్పట్లో నేను ఏడుస్తున్నానే అప్పటికప్పుడు వెళ్ళి మా నాన్న కంచం నాకు కొనుక్కొచ్చారంట, అది నాకు గుర్తు బాగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆ టిఫిన్ అయిపోయిన తర్వాత వచ్చి బెండకాయలు అయితే వేపుతున్నాను. బెండకాయ ఫ్రై చాలామంది చేస్తే జిగురు జిగురుగా ఉంటుంది, నేను చేశానంటే అసలు జిగురే ఉండదు. ఈ ట్రిక్ ఏంటో మీకు కూడా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా చెప్తాను. అంటే ఇప్పుడే చెప్పేస్తానులేండి ట్రిక్ ఏముంది ఇంకా దీంట్లో. అండ్ నెక్స్ట్ తాలింపు వేసేవాళ్ళు చాలామంది ఉల్లిపాయ అయితే వేస్తారు. బెండకాయ వేపేటప్పుడు ఉల్లిపాయ వేస్తే దాంట్లో ఉండే తేమ అనేది ఈ బెండకాయకి ఎక్కువైపోయి అసలుకి బాగా ఇదైపోద్ది, అందుకే జిగురు జిగురు వచ్చేసిద్ది. అండ్ నెక్స్ట్ బెండకాయ వేపేటప్పుడు మూత అనేది పెట్టకూడదు. బెండకాయ ఫ్రైలో కొబ్బరి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు నెక్స్ట్ టైం చెప్పండి, కొబ్బరికాయ కారం వేసిన రెసిపీ అయితే ఖచ్చితంగా పెడతాను, అది చాలా బాగుంటుంది. అండ్ మూత అనేది కూడా అస్సలకే పెట్టుకోకూడదు బెండకాయ ఫ్రై చేసేటప్పుడు. అట్లా సిమ్లో పెట్టి గంటి పెట్టి కలుపుకోకుండా ఉంటే ఎక్కువగా మంచిగా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే కలపండి. కొంచెం మగ్గినాక కూడా మీరు గంటి పెట్టారు అంటే బెండకాయలో నుజ్జు నుజ్జు అయిపోయి ఆ రసంతా వచ్చి బయటికి అది ఇంకా జిగురు ఎక్కువైపోద్ది, అస్సలకే కలపకూడదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే అది అలాగే సిమ్లో పెట్టి పక్కనే ఉండండి బెండకాయ ఫ్రై చేసేటప్పుడు, ఎందుకంటే అది మాడిపోద్ది. మీరు హైలో పెట్టేసి పక్కకి వెళ్ళిపోయి వేరే పనులు చూసుకున్నారంటే. నేను అందుకని చెప్పి ఇంకా ఇక్కడ టిఫిన్ చేసిన అంట్లు ఉన్నాయి కదా, ఆ అంట్లు అయితే తోమేస్తున్నా. ఆల్రెడీ మా అమ్మ పొద్దున్న ఒక ట్రిప్పు అంట్లు అయితే తోమేసింది, అంట్లు బట్టలు ఆవిడ ఉతికేసింది. ఇంకా నెక్స్ట్ నేనైతే మిగతా పనులు చూసుకుంటున్నాను. యాక్చువల్గా టిఫిన్ చేసిన అంట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తోముతున్నాను, లేదంటే అవి కూడా వదిలేస్తాను. మా అమ్మ తోమనివ్వదు, వద్దులే ఉంచు వద్దులే ఉంచు నేను తోముకుంటా అని చెప్పింది. ఇంకా బాగా ఎక్కువగా ఉన్నాయి, మెస్సీగా ఉన్నాయని చెప్పి అవి తోమేసి పక్కన పెట్టేసిన తర్వాత ఆ పక్కన ఇవి తోముకుంటూ ఆ పక్కన బెండకాయ ఫ్రై చూసుకుంటూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు కూడా ఇట్లాగే అంటే నాలాగా ఎందుకు ఇలా అడుగుతున్నా అంటే ఓసిడి లాగా ఉంటారా? అంట్లు తోమేసిన తర్వాత షింకు కడిగేసి ఆ గోడల చుట్టూరు కూడా పడిన మరకలను కడిగేస్తారా? లేదంటే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ కడుక్కోవచ్చు అన్నట్టు వదిలేస్తారా? నేనైతే ఎప్పటికప్పుడు షింకు అవన్నీ కడిగేసుకుంటాను. అంటే నేను అంట్లు తోమి చేసింది అయితే కనుక అప్పటికప్పుడే తోమేసి చేసేసుకుంటాను. అండ్ నెక్స్ట్ నేనేంటంటే యాక్చువల్గా అంట్లు తోమడం కూడా మీకు అర్థమయ్యి ఉండొచ్చు, నాకు సరిగ్గా తోమడం కూడా రావట్లేదు, అవి పట్టుకునే విధానం కూడా రావట్లేదు. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం మూలాన మీకు అలాగా నేను స్పీడ్గా చేస్తున్నట్టు కనబడుతుందేమో అంట్లు. కొంచెం నేను స్లోగానే చేస్తాను ఏ పనైనా. మా వదిన కూడా నన్ను అదే అనిద్ది, పీతలాగా చేస్తూ ఉంటావు ఏ పనైనా అని చెప్పి. మా వదినకి నాకు సెట్ అవ్వలేంది ఒక్కటే, ఏదైనా నేను స్లోగా చేస్తూ ఉంటా, ఆవిడ ఏదైనా స్పీడ్గా చేస్తూ ఉంటుంది. మా వదిన మొన్న నన్ను అంటుంది, నువ్వు ఏది కూడా ముందుగా ప్రిపేర్డ్గా ప్లాన్డ్గా ఉండమాకు, కంగారు కంగారుగానే చెయ్యి, నీకు అది సెట్ అవ్వట్లేదు, నువ్వు కంగారుగా చేసేది సెట్ అవుతుంది అని చెప్పి అంటుంది.
అదేంటో తెలీదు నిజంగా. నేను ముందు జాగ్రత్తగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా అంటే అది అస్సలకి జరగలేని పని అయిపోద్ది. అండ్ నెక్స్ట్ ఇక్కడ షింక్ కడిగేసి గోడలు అవన్నీ కడిగేసి నేను ఇంకా శుభ్రంగా అంట్లను అయితే అక్కడ అంట్ల స్టాండ్లో అయితే బోర్లించేసి వచ్చిన తర్వాత ఇంకా పొయ్యి కూడా కొంచెం తుడిచేసుకుందాం, వాటర్ మళ్ళీ అంట్లు తోమిన వాటర్ ఉన్నాయి కదా అవి తుడిచేసుకుందాం అని చెప్పేసి తుడుచుకుంటున్నాను. యాక్చువల్గా నేను మసిగుడ్డకి ఒకటి పెట్టుకుంటా, పొయ్యి గట్టు తుడుచుకోవటానికి ఒక గుడ్డ పెట్టుకుంటాను. అట్లా దాంతోనే తుడుచుకుంటే నాకు మసిగుడ్డతోనే తడి తడిగా ఉంటే నాకు నచ్చదు. ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తున్నా. మా దూతలను కూడా అంటే మా కుక్కల్ని బయటకు వదిలాను, అవి నాకు కాపలా అండ్ వాష్రూమ్ టాయిలెట్స్ అవి కూడా అప్పుడే వెళ్తాయి. ఇంకా నేను బట్టలు అవన్నీ ఆరేసి ఫాస్ట్ ఫాస్ట్గా గబగబా ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా మళ్ళీ పొయ్యి మీద బెండకాయలు పెట్టేసి వచ్చాను కదా, ఆ బెండకాయలు ఎక్కడ మాడిపోతాయని ఒక భయం. ఇంకా అక్కడ నుండి అది ఆరేసి ఇంకా నేను గబగబా లోపలికి వెళ్ళిపోయి బెండకాయలు చూసారా మంచిగా మగ్గిపోయి ఎక్కడికక్కడ జిగురు లేకోకుండా శుభ్రంగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మీకు ఇక్కడ కొబ్బరి కారం వేసుకోవాలంటే ఈ స్టేజ్లోనే అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు నాకైతే కుదరదు ఇందులో చూపించడం. కారం వేసి అది మంచిగా మగ్గించేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అన్నం కూడా పెట్టేసాను. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మర్చిపో.